అండి. నేను మీ దిలీప్‌ని. మన మకర రాశి వారి కోసం ఈరోజు ఒక మంచి వీడియో అయితే చేసుకోబోతున్నాము. చూడండి, మన జన్మ జాతకం ఎంత చక్కగా ఉన్నప్పటికీ కూడా, మన కుటుంబం మీద ఎటువంటి నరఘోష గాని, నరదృష్టి గాని, చెడు ప్రభావం గాని లేనప్పటికీ కూడా, మన జీవితంలో మనం అనుకున్నటువంటి లక్ష్యాలను మనం కొన్ని సాధించలేకపోతుంటాం. ఇటు పిల్లల వివాహ విషయంలో అవ్వచ్చు, లేదంటే పిల్లలకు ఉద్యోగ విషయంలో అవ్వచ్చు, పిల్లలకి ఆరోగ్య విషయంలో అవ్వచ్చు, చదువు విషయంలో అవ్వచ్చు. అలాగే ఇటు భర్తకి మన ఇంట్లో మన కుటుంబంలోని ఆర్థిక పరిస్థితులు అవ్వచ్చు, భార్యాభర్తల మధ్యన కొంచెం ఏదో అలజడి, అంటే ప్రేమ అనేది కొంచెం తగ్గడం, మనసంతా బాధగా ఉండడం, ఉదయం దగ్గర నుంచి ఇంట్లో ఏదో ఒక రకమైనటువంటి గొడవ. అరే! నేను పూజలు చేసుకుంటున్నానే, భగవంతుని ప్రతిరోజు కూడా ఆధ్యాత్మికంగా చాలా చక్కగా నేను పూజలు చేసుకుంటున్నాను, దాన ధర్మాలు చేసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా నా జీవితంలో ఏంటి ఇటువంటి సంఘర్షణ, ఇటువంటి ఇబ్బందులు, ఇలాంటివంటి కష్టాలు. మరి ఇటు నా జన్మ జాతకం దగ్గర నుంచి నేను చేసుకుంటున్న ఆధ్యాత్మికమైన జీవితం దాకా కూడా ఎంతో చక్కగా నేను అన్ని పనులు కూడా చేసుకుంటున్నాను. అయినప్పటికీ కూడా నేను ఎందుకు నా జీవితంలో ఇంత స్ట్రగుల్స్ అనేవి నాకు వస్తున్నాయి, ఎందుకు నా జీవితంలో ఇన్ని కష్టాలు వస్తున్నాయి అని మన మనసులో ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి బాధ పడుతూ ఉంటాం. వీటికన్నిటికీ కూడా కారణం మనం చేయవలసినటువంటి పూజ అనేది చేసుకోకపోవడం. అది ఏంటనేది మనం చూసుకున్నట్లయితేనండి, ఇది గరుడ పురాణంలోని గరుకుమంతుడు విష్ణుమూర్తిని అడిగినప్పుడు అండి, ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రశ్న అండి. మకర రాశి వారు చాలా చక్కగా వినండి. ఇప్పుడు మకర రాశి వారు చాలా సందర్భాలు, నా పిల్లలకి ఒక మంచి చదువుగాని వస్తే నేను పలానా గుడికి వస్తాను, నా పిల్లలకు ఒక మంచి కాలేజీలో సీట్ వస్తే నేను ఈ పూజ చేస్తాను, లేదంటే నాకు ఏదైనా సరే ఒక ఇల్లు కొనుక్కున్నా, లేదంటే వ్యాపారం బాగున్నా, ఆరోగ్యం బాగున్నా పలానా మొక్కు చెల్లిస్తాను అని మనం చాలా అనుకుంటాం. కానీ అది మనం మర్చిపోవడం, లేదు అంటే ఆ సమయంలో ఆ పని మనం పని ఒత్తిడి వల్ల మనం ఆ పని చేయలేకపోవడం, లేదంటే మనకు కొన్ని అనారోగ్య సమస్యలు, మన కుటుంబంలో ఉన్నటువంటి పరిస్థితుల వల్ల మనం ఏ పని కూడా ఆ పరిష్కారాలన్నీ మనం చేసుకోకలేకపోవడం వలన మరి జీవితంలో మనకి ఇవన్నీ కూడా ఒక మూట కట్టి, చూడండి, ఇవన్నీ కూడా ఒక మూట కట్టి అది మనల్ని హింసిస్తుంటాది అని తెలియజేయడం జరిగింది. మరి వీటికి పరిష్కారం ఏంటి? మరి వీళ్ళ జీవితం అనేది మకర రాశి వారు ఎన్నో కోరికలు అనుకుంటారు, ఎన్నో మొక్కులు అనుకుంటారు, ఎన్నో దర్శనాలు అనుకుంటారు. కానీ అవి ఏమి చేయక వాళ్ళ జీవితంలోని అష్ట కష్టాలు పడుతూ ఉంటుంటారు. అవి నెరవేర్చలేరు. ఎందుకంటే మనం ఎవరికి ఒక మాట ఇచ్చినా అది నెరవేర్చకపోయినా పర్వాలేదు, కానీ భగవంతునికి మాట ఇచ్చి అది నెరవేర్చకపోతే మాత్రం దాని తాలూకా ఫలితం అనేది మాత్రం చాలా ఇబ్బందికరంగా ఉంటుందటండి. అది మన జీవితంలో అనేక రకాలుగా చూపించవచ్చు. అది ఆరోగ్యం మీద చూపించవచ్చు, లేదంటే పిల్లల చదువు మీద కానీ, పిల్లలకి మ్యారేజ్ సంబంధాల మీద గాని, ఉద్యోగాల విషయంలో గాని, మన ఆర్థిక పరిస్థితి మీద గాని అది దేని మీద చూపిస్తుందనేది మనకు తెలీదు. చాలామంది చూడండి మనం అనుకుంటుంటాం, ఏమిటి ఎప్పటినుంచో అనుకుంటున్నాం తిరుపతి వెళ్ళాలని. మరి మాకు ఇన్నాళ్ళకి ఆ మొక్కు తీరింది. ఆ మొక్కు తీరగానే మా జీవితంలోని ఒక అనుకున్న పనులన్నీ కూడా తీరేయండి అనుకుంటాం. మరి ఎంత అద్భుతంగా జరుగుతున్నప్పుడు మనం అనుకున్నటువంటి మొక్కులన్నీ కూడా మర్చిపోతే, మనం అనుకున్నటువంటి పూజలన్నీ కూడా మర్చిపోతే మరి దీనికి పరిష్కారమైనటువంటి మార్గం ఏమిటి అని గరుత్మంతుడు విష్ణుమూర్తిని అడిగినప్పుడు ఆ విష్ణుమూర్తి ఎంతో చక్కగా ఒక అద్భుతమైనటువంటి జవాబు చెప్పారండి. మీకు వీళ్ళు ఎవరైతే మకర రాశి వారు ఇలా అనుకొని మర్చిపోతారో, ఇలా మర్చిపోయి వాళ్ళు జీవితంలో అష్ట కష్టాలు, ఇబ్బందులు, నష్టాలు పడుతుంటారో అలాంటి వారు దగ్గరలో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి చక్కగా కుటుంబ సమేతంగా దర్శనం చేసుకొని ఆ భగవంతుని కన్నీటి పర్వతమై మనం చేసినటువంటి తప్పులన్నింటినీ కూడా క్షమించమని వేడుకున్నట్లయితే, తండ్రి భగవంతుడా నాకు తెలుసో తెలియకో నేను అనేక రకమైనటువంటి కష్ట నష్ట బాధల్లోనే నేను పడి మీకు ఇవ్వాల్సినటువంటి మొక్కులు నేను చెల్లించలేకపోతాను. నాకు తెలుసో తెలియక నా నోటిలోంచి వచ్చినటువంటి మాటలు అనేక రకాలుగా నేను ఏ ఏటి అన్నానో నాకు గుర్తులేదు. కానీ అవన్నీ కూడా ఆ భగవంతుడా నాకు నేను అన్నటువంటి నా క్షమాప భిక్ష పెట్టు. నేను ఏదైనా సరే తెలియ తెలియక పూజలు చేస్తానన్నానో, మొక్కులు చెల్లిస్తానన్నానో, మరి ఏ విధమైనటువంటి పరిష్కార మార్గాలు నేను చేస్తానన్నానో అవన్నీ చేయలేకపోయాను. వాటి వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది కూడా కలగకుండా ఈ రోజు నుంచి కూడా నేను ఆ భగవంతుని యొక్క ఆధ్యాత్మికమైనటువంటి భావనతోటి, చింతనతోటి ప్రతిరోజు కూడా నేను ఆ భగవంతుని యొక్క నామాన్నే నేను స్మరిస్తూ ఉంటాను. నాకు వాటి తాలూకా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో అవి నా కుటుంబం మీద పడకుండా చూడు తండ్రి అని చెప్పి మనం ఆ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మనం దర్శనం చేసుకొని అతనితో మన కష్టంలో మన మనసులో ఉన్నటువంటి బాధనంతా చెప్పుకున్నట్లయితే మాత్రం ఆ హనుమంతుని యొక్క ఆశీర్వాదం అండి, ఆ ఆంజనేయ స్వామి యొక్క ఆశీర్వాదంతోనండి మన జీవితం. ఎందుకంటేనండి మహాశివుని తర్వాత ఇట్టే కరిగిపోయినటువంటి మనసు ఆంజనేయ స్వామిదండి. మనకి ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి కష్టాలున్నా అమ్మ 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 అనుకొని మనకి కష్టాల్ని, బాధల్ని దూరాలను చేసి మనల్ని ఎప్పుడు కూడా రక్షించేటువంటి ఆంజనేయ స్వామి మనం ఏవైనా సరే అనుకోనో అనుకోకలోకో లేదంటే మనసులో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల పరిస్థితుల వల్ల మన మొక్కులు చెల్లించలేకపోయినట్లయితే వాటిలన్నింటినీ కూడా క్షమించి మన జీవితంలోని ఒక అద్భుతమైనటువంటి జీవితాన్ని ప్రసాదిస్తాడటండి. అలాగే మంగళవారం పూట చూడండి, ఎవరైనా సరే వృద్ధ దంపతులున్నా లేదంటే కొంచెం భిక్షాటన చేసుకుంటూ పాపం ఆహారానికి ఇబ్బందులు పడుతున్న వారు ఎవరైనా సరే ఉంటే మీరు వాళ్ళకి శాకాహారమైనటువంటి భోజనాన్ని ఇవ్వడం గానీ, వాటర్ బాటిల్స్ ఇవ్వడం గానీ, తాగడానికి మంచి నీరు ఇవ్వడం గానీ, అలాగే వాళ్ళకి కావాల్సినటువంటి టిఫిన్ ఉదయం సమయంలో అయితే టిఫిన్ పొట్లాలు ఇవ్వడం గానీ, ఇంకా కొంచెం ఆర్థికంగా మీరు కొంచెం సహాయం చేయగలుగుతారంటే ఒక రూ. 50, రూ. 100 కొంచెం కొంచెం ఇబ్బందిగా ఉన్నారు, ముసలి వయసులో ఉన్నారు, పాపం మనం ఇస్తేనే తప్ప వాళ్ళకి వేరే ఏ ఆధారం లేదు అనుకునేటువంటి వారికి కొంచెం ధనాన్ని దానం చేయడం గానీ, ఇలాంటివి మనం చేసుకున్నట్లయితేనటండి, జీవితంలోని మనకి ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మనం ఎన్నో పూజలు అనుకుంటాం. ఆ పూజలు మనం చేసుకోకలేకపోవచ్చు. కానీ ఈ హనుమంతుని యొక్క గుడికి వెళ్ళి మనం ఆ పూజ చేసుకుని చక్కగా మనం ఆ వచ్చినటువంటి ఆ గుడికి వచ్చినటువంటి కొంచెం పేదవారికి మనం సహాయం చేసినట్లయితే, మనం అప్పటిదాకా చేసినటువంటి పాపాలు ఏవైనా ఉన్నా, అప్పటిదాకా మనం ఏవైనా సరే తెలిసి తెలియక భగవంతునికి మనం ఒక మాట ఇస్తే, ఆ మాటను మనం తీర్చుకోలేక ఇబ్బందులు పడుతున్నా అవన్నీ కూడా తొలగిపోయి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితం అనేది చాలా చక్కగా ఉంటుందటండి. అలాగే 2026 నుంచి కూడా ఇటు పిల్లల భవిష్యత్తు కూడా చాలా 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 అద్భుతంగా ఉంటుందటండి. ఇంకా చాలా చాలా విషయాలు మనం తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.